Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మీకు four in one video, one ఒక వీడియోలో ఫోర్ Recipes అన్నమాట. మరి వీడియోని చివరిదాకా చూడండి, నచ్చుతుంది, నచ్చుతాయి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వదలకండి. నేను పెట్టిన వీడియోలను చూస్తూ ఉండండి, మంచి మంచి కంటెంట్తో ఉంటాయి. చూస్తారు కదా, మరి తప్పకుండా షేర్ చేస్తూ ఉండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు మనం ఫోర్ Recipes అనుకున్నాం కదా. ముందుగా మిరపకాయ బజ్జీ తయారీ విధానం. మనం ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము, రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. సో కొత్తగా చేసుకునే వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్పి స్టూడెంట్స్కి వాళ్ళకని ఇలా చూపించడం జరుగుతుంది. ముందుగా లావు పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, పెద్దవి పొడుగువి, అవి తీసుకుని చీరుకుని పెట్టుకోవాలి. అట్లా ఒక పిన్నిస్తో కానీ లేదా ఒక చాకుతో కానీ జాగ్రత్తగా మొత్తం తెగకుండా అలా ఊరికే బారుగా చీరుకుని పెట్టుకుని, శనగపిండి, ఉప్పు, వాము, అలాగే కొంచెం నిమ్మరసం కానీ చింతపండు రసం కానీ అలా కొద్దిగా నీళ్ళు పోసుకుని, సరిపోకపోతే ఆ రసం గట్టిగానే కలుపుకోవాలి. ముద్దగా, ఒక ముద్దగా చేసుకుని చూస్తున్నారు కదా, అట్లా అలా ముద్దగా కలుపుకుని ఆ తర్వాత దాన్ని వైడెన్ చేసుకోవాలి. అవి సాధారణంగా ఈ పెద్ద మిరపకాయలు కారం ఉండవు. ఒకవేళ ఉన్నట్టయితే మరింత ఎక్కువ పెట్టుకుంటే లోపల ఇది కాస్త కమ్మగా ఉంటుంది, కారం పట్టకుండా. ఇలా గీరుకుని నిండుగా నిండుగా పెట్టుకోవాలి. స్టఫ్ స్టఫ్ ఎంత పెట్టుకుంటే అంత టేస్టీగా ఉంటాయి కదా. మర్చిపోకుండా ఏదైనా పులుపు వేసుకోవాలి, చింతపండు కానీ అలాగే నిమ్మరసం కానీ ఏదైనా సరే ఒకటి. చూస్తున్నారు కదా ఎలా పెడుతున్నానో, అలా. మరీ పొడుగ్గా ఉన్నాయని వంకర టింకర్లుగా ఉన్నాయనుకోండి, వాటిని కట్ చేసుకోవాలన్నమాట కింద, ఓకేనా. లేకపోతే ఏమవుతుంది, మెలుగులు తిరిగిపోతుంది, పైదంతా వేగుతుంది, ఆ చివరిలో సన్నగా ఉంటుంది కనుక దబిక్కిన మాడిపోయే అవకాశం ఉంది. అలా అవుతుంది కనుక అలా మరీ పెద్దగా ఉన్న మిరపకాయలు రెండు చేసుకోవచ్చు, లేకపోతే మీడియంగా ఉంటే ఇలాగే చేసేసుకోవచ్చు, ఓకేనా. అలా చేసి పెట్టుకున్న తర్వాత ఇది ఒక పది పన్నెండుకి వచ్చేటట్టుగా తోపు తయారు చేసి ఉంచుకున్నాను అనమాట. దీన్ని బజ్జీలే కాకుండా ఉట్టి మిరపకాయల్లో లోపల తోపు పెట్టుకుని కొంచెం నూనెలో వేయించేసుకున్నారనుకో, అన్నంలో కూడా కొరుకుని తినచ్చు, అంతే. ఇగో ఇట్లా స్టఫ్ పెట్టుకున్నాం, నిండు నిండుగా చూసారు ఎట్లా ఉన్నాయో కదా. ఈ రకంగా చేసుకుని పెట్టుకోవాలన్నమాట, తొలగకూడదు. అందుకే పిన్నిసే యూజ్ చేయాలి గీరు గీరటానికి. చాకంటే మళ్ళీ వెడల్పు అయిపోయి అది చిలికలు అయిపోతూ ఉంటుంది కనుక ఇట్లా చేసి పెట్టుకుని రెడీ పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, మరి పైన పిండి కావాలి కదా. ఆ పిండి కలుపుకోవాలంటే శనగపిండి ఒక పదిటికి మాత్రమే తీసుకుంటున్నాను నేను. మాత్రంగా తీసుకుని కొద్దిగా బియ్య పిండి చేతిలో చూపించా కదా ఇప్పుడు, ఒక స్పూను లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్. తర్వాత సోడా ఉప్పు అనమాట, అంటే తినే సోడా, బేకింగ్ సోడా అంటాం కదా మనం, అది వేసుకుని మూడు కలిపేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం కలుపుకోవాలి. ఒకేసారిగా వే వేయకూడదు అనమాట.
ఉప్పు వేసాను. ఇది బేకింగ్ సోడా, దీంట్లోంచి కొంచెం తీసుకుని వేసుకోవాలి. అట్లా అది కూడా వేసుకుని కలిపేసుకుని తర్వాత నీళ్ళు పోసుకోవాలని చెప్పా కదా, నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతకన్నా వేయకూడదు. ఒక పావు స్పూనే బేకింగ్ సోడా, అదే తినే సోడా అంటారు కదా అది. అలా ఒక మిక్స్ చేసేసుకుని నీళ్ళు పోసుకొని కలిపేసుకోవాలి. వాటర్ మాత్రం ఒకేసారికి పోసుకోవద్దు, కొద్ది కొద్దిగా పోసుకుంటూ తడుపుకుంటూ ఉండాలి. అలా పోసుకుని మరి మనం రెండు రకాల పిండ్లు కూడా కలుపుకున్నాం కదా, సోడా ఉప్పు మామూలు ఉప్పు కూడా వేసామని కలవాలి కదా. అలా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా అట్లా ముందు గట్టిగా కలుపుకొని ఆ తర్వాత కొద్దిగా పలచం చేసుకోవాలి. మరీ పలచం చేసుకుంటే మరీ లేయర్ లాగా ఉంటుంది. అలా కాకుండా మరి ఉండాలి కదా పైన కవర్ కవర్ లాగా, అందుకని అలా అనమాట. మరీ జాడు కాదు, మరీ పిట్టంగా కూడా కాకుండా అలా కలుపుకొని పెట్టుకోవాలి. నువ్వు సోడా ఉప్పు కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే మన నూనె పీలుస్తుంది, టేస్ట్ బాగోదు. ఓకే, మళ్ళీ మనం వేసుకునే ముందు ఒకసారి కలిపేసేసుకుని దాన్ని అట్లా పెట్టుకోవాలి. అది చిన్న చిన్న వాటిలోనే కలుపుకోవాలండి. ఓ చిన్న పళ్ళెము, చిన్న బౌలు అట్లాంటి వాటిలో కలుపుకుని పెట్టుకుంటే మిరపకాయని అందులో పడేసి దొర్లించి కొద్ది కొద్ది పిండితో మనం చక్కగా వేయచ్చు. లేకపోతే ఉండలు ఉండలుగా ఎంత లావున్న సుద్దలాగా వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం పిండిని రెడీ చేసి పెట్టుకున్నాం. చూసారు ఎట్లా ఉందో, అట్లా ఆ కన్ ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఓకే, ఇంకా మనం ఇప్పుడు చేయాల్సింది బూలి ముగ్గుడు పెట్టుకుని నూనె వాటికి సరిపడగా అవి మునిగేటట్టుగా ఎంత సరిపోతుందో అంత నూనె పెట్టుకుని బూలిముకుడు స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. మరీ మాడకుండా, ముందుగా వేస్తున్నాం కదా మనం, మాడితే ముందే నల్లబడిపోతాయి కదా. అది చక్కగా మీడియంలో నూనె బాగా కాగనిచ్చి అందులో ఒక్కొక్క మిరపకాయని ఈ పిండిలో వేసి ముంచి వేసుకోవాలి. ఓకే, ఆ తర్వాత ఇట్లా ఉంటాయి. కొంతమందికి ఎర్రగా ఉంటే ఇష్టము, సరే ఇవి నేను ఎర్రగా తీశాను. కొద్దిగా ఎల్లో షేడ్లో ఉండగానే తీసుకుంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది. సో చివరిలో ఎలాగైనా పిండి కొంచెమే ఉన్నప్పుడు అవి కొద్ది లేయర్తో ఉంటాయి, అవి బాగానే ఉంటాయి. అవి కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. చూశారు కదా, గుండుగా చక్కగా వచ్చినాయి కదా. ఎక్కడన్నా నూనె పీల్చినట్టుగా ఉందా? లేదు. దానికి కారణం ఏంటి, ఒక రవ్వ బియ్య పిండి కొద్దిగానే సోడా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. టేస్ట్ కూడా ఇలాగైతే చాలా బాగుంటుంది. మరి లోపల తోపు కూడా పెట్టాం కదా మనం, నేను నిమ్మరసంతో పెట్టాను అనమాట. నిమ్మరసము, వాము, మా అనుకున్నట్టుగా ఉప్పు, శనగపిండి మిక్స్ చేసి పెట్టా. అదిగో చూడండి, కొద్దిగా చివరిలో లాస్ట్లో ఇలా వేసుకోవచ్చు. చిన్న చిన్న మిరపకాయలు అవి ఉంటాయి కదా, అలా వేసుకుని చక్కగా బజ్జీలు అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, నిమ్మకాయ పైన పిండుకుంటాం కదా, అలా కావాలనుకుంటే అది కూడా చేసుకోవచ్చు.
చూశారు కదా సులువైన తయారీ విధానం. ఇప్పుడు మనం దోశ, వెరైటీ దోశ చేసుకుందాం. దోశ అందరికీ వచ్చు కదా అంటారా? వచ్చు, కానీ ఇది వెరైటీ దోశ అనమాట. ఏంటంటే పెసరపిండి, పెసర దోశలు వేసుకుంటాం కదా, ఆ పిండి అట్లా విడిగా రుబ్బి పెట్టుకుని పెట్టుకోవాలి. తర్వాత మినప్పిండి కూడా మనం దోశలు వేసుకుంటాం, మినప్పిండి బియ్యంతో కలిపింది, ఆ పిండి కూడా విడివిడిగా ఉండాలన్నమాట, రెండు మిక్స్ చేయకూడదు. పెసరపిండి మినప్పిండి విడివిడిగా రుబ్బుకుని పెట్టుకుని ఒక్కొక్క గరిటె ముందు పెసరపిండి మధ్యలో వేసుకుని, ఆ తర్వాత ఇంకొక గరిటె మినప్పిండిని తీసుకుని ఆ పెసరపిండిని కలుపుకుంటూ చుట్టూతో ఇప్పుడు చూపించాం కదా పెనం మీద వేసేది, అలా రెండింటిని కలుపుకుంటూ దోశని వేయాలన్నమాట, పలచగా రాసుకుంటూ అట్లా. అయినాక అది చక్కగా చుట్టూ నూనె వేసుకుంటాం కదా, కావాల్సిన నూనె నెయ్యి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఆ పైన ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, ఆ పాట పచ్చిగా కూడా వేసుకుంటే ఇష్టపడతారు అందరూ. కానీ ఇక్కడేమో కొంచెం దోరగా వేయించుకుని వేసుకున్నారన్నమాట. అంటే పెద్దవాళ్ళు మరీ పచ్చి పచ్చివి నవలరు, సో అందుకని. అలాగే కొంచెము సొంటి పొడి అవి కూడా చల్లుకుంటారన్నమాట. జీలకర్ర జీలకర్ర చల్లుకుంటాం, లేదా జీలకర్ర పొడి అయినా సరే కానీ అలా చల్లుకుంటారు. ఆ తర్వాత మళ్ళా కొత్తిమీర అవి కూడా కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కొత్తిమీర వేయలేదు, మిగతావి దోరగా వేయించుకుని వేసాము. అల్లం, పచ్చిమిర్చిను, ఇది ఉల్లిపాయలు. ఓకేనా? ఇప్పుడు అయిపోయింది, దోశ అయిపోయింది. చూడండి మరి ఇది చూసారా ఎలా చక్కగా వస్తుందో కదా, హోటల్ దోశలాగా మంచిగా వెరైటీ దోశగా మరి ఇది. అంటే రెండు పిళ్ళు ఒకేసారి కలపకుండా పెనం మీద పెసరపిండిని ముందుగా వేసుకొని దాన్ని కలుపుకుంటూ తర్వాత ఇంకో గరిట మినప్పిండితో దాన్ని అట్లా చుట్టూ తిప్పుకుని పెద్దగా చేసుకోవాలి. ఇది అల్లం పచ్చడి, ఇడ్లీ పచ్చడి వాటితో చాలా బాగుంటుంది. సరే మరి ఇవి ఇవి చూసారా బజ్జీలు. ఈ బజ్జీలు దేంతో అనుకుంటున్నారు? అరటి పువ్వులతో. మరి బజ్జీ తయారీ విధానం అన్నిటికీ ఒకటే, మిరకాయ బజ్జీకి అట్టా కలుపుకున్నాం అట్టా కలుపుకోవాలి పిండి. మరి అరటి పువ్వులతో ఎప్పుడైనా చేశారా మీరు? ఇళ్లల్లో బాగా పెంచుకుంటూ ఉంటారు కదా, మరి ఫ్రెష్గా చక్కగా ఎంత బాగున్నాయి చూడండి. ఈ అరటి పువ్వు మొత్తం ఎట్లా ఉంటుంది, కలసంలాగా ఉంటుంది. కానీ దాని లోపల చూడండి మువ్వలు ఎట్లా ఉన్నాయో. వీటిల్లో ఊడ తీసుకుని అట్లా పైన రేకులు ఉన్నాయి కదా, కొంచెం పింక్ షేడ్లో, అవి తీసేసి ఈ పూలను విడిగా తీసుకుని ఒలుచుకోవాలన్నమాట. ముందు చేతికి నూనె రాసుకుని ఒలుచుకోవాలి, లేకపోతే చేతులు నల్లబడతాయి. ఒలుచుకుని దీని లోపల దొంగలని ఉంటాయి, అంటే సన్నగా పొడుగ్గా ఉండి చివరిలో గుబ్బలాగా ఉంటుంది, బయటికి కనిపిస్తుంది చూసారా, అవి దొంగలు అంటారన్నమాట ఆ చివరివి. ఈ అది తీసేసి మిగతా పువ్వు మనం వాడుకోవచ్చు. ఇవే కదండి అరటికాయలు అయ్యేది మరి పెరిగి కదా, మరి గెలలు గెలలు వస్తున్నాయంటే వీటితోనే. ఇవి లేతవైతే ఆ దొంగలు కూడా మనకి కనిపించవు, లేతగా ఉంటాయి, వాటితో పాటు వేసేసుకోవచ్చు మనం. పకోడీలు ఎట్లా వేసుకుంటాము అట్లా బజ్జీల్లాగా మొత్తంగా పైన కవరేజ్ కాకపోయినా పకోడీల టైప్లో కూడా కరకరలాడుతూ వేసుకోవచ్చు. చూసారా, అరటిపువ్వు బజ్జీలు లేదా అరటిపువ్వు ఉల్లిపాయల్లాగా వేసుకుంటే పకోడీలు, అరటిపువ్వు పకోడీలు. ఆ తర్వాత మనం కాలీఫ్లవర్ బజ్జీలు. మరి అదే పిండి అన్నిటికీ కదా. కాలీఫ్లవర్ ఏంటి, ఉంటాయి కదా కొమ్మలు, ఆ కొమ్మలన్నీ తీసి పెట్టుకుని చెట్టు కొమ్మల్లాగా ఉంటాయి కదా పూలు, వాటిని తీసుకుని దాన్ని ఆ పిండిలో ముంచి వేయటమే. ఇంతే, కాలీఫ్లవర్ బజ్జీలు రెడీ. ఇలా మిరపకాయ బజ్జీలు వేసుకున్నప్పుడు చివరిలో ఇట్లాంటివి కూడా ప్రయోగం చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. కారాలు తినలేని వాళ్ళు కూడా తింటుంటారు. మరి ఈ వీడియో నచ్చిందా? మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి మరిన్ని మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను, చూస్తూనే ఉండండి. నా ఛానల్ని నాకు సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.